Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం టెస్టోస్టిరాన్ లెవెల్స్ని న్యాచురల్గానే మనం పెంచుకోవడం ఎలా అనే దాని గురించి మనం తెలుసుకుందాం. అయితే టెస్టోస్టిరాన్ లెవెల్స్ అనేది చాలా మంది కూడా చేసే మిస్టేక్ ఏంటంటే, కొంచెం నరాల బలహీనతలో, అంగస్తంభన సమస్యలో, sheegraskalanam సమస్యలో రాగానే మాకు టెస్టోస్టిరాన్ లోపం ఉంది అని వాళ్ళ వాళ్ళే ఫిక్స్ అయిపోతుంటారు. ఇలాంటి సందర్భాలలో మీరు ఫస్ట్ మీకు టెస్టోస్టిరాన్ హార్మోన్స్ నిజంగానే లోపం ఉందా, సహజంగా ఆ లోపాలు అనేవి ఎవరికి అంత తొందరగా రాదు. సో అలాంటి లోపాలు ఉన్నాయా లేదా అని మీరు టెస్టోస్టిరాన్ టెస్ట్ చేయించుకోవాలి. ఈ టెస్ట్ చేయించుకొని అప్పుడు నిర్ధారణకు వచ్చినాకనే అప్పుడు మనం ఈ హార్మోన్స్ లెవెల్స్ పెంచుకోవడానికి ప్రయత్నించాలి. సహజంగా శరీరంలో మీద ఒత్తిడి వల్ల కానివ్వండి, ఆలోచనల వల్ల కానివ్వండి, టెన్షన్ వల్ల కానివ్వండి, మీకున్నటువంటి వర్క్స్ వల్ల కానివ్వండి, బలహీనతలు సహజంగా వచ్చే అవకాశం ఉంది. దానికి టెస్టోస్టిరాన్ లోపానికి ఎలాంటి సంబంధం అయితే ఉండదు. అయితే ఈ టెస్టోస్టిరాన్ లోపం ఉంది అని అనుకున్నట్లయితే ఇప్పుడు దాన్ని న్యాచురల్గా మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి? దీనికి మనం చేయవలసిందల్లా చాలా సింపుల్. ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున, రాత్రి పూట అన్నం తిన్నాక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక వెల్లుల్లి తీసుకోవాలి. వెల్లుల్లిలో చాలా రకాలైనటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ అనేది అధికంగా ఉండడం వల్ల శరీరానికి అదేవిధంగా అంగానికి బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది వెల్లుల్లి. వెల్లుల్లి సంబంధిత ఆహార పదార్థాలు కూడా మనం తీసుకుంటూ ఉండాలి. సహజంగా మనము అల్లము పేస్ట్లో వెల్లుల్లి కూడా కలిపి తీసుకుంటూ ఉంటాము. అందువల్లనే మనకు అంత మంచి ఇమ్యూనిటీ అనేది కూడా మనం పెరగడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు రోజుకు ఒక వెల్లుల్లి కనుక మనం తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ అంటే న్యాచురల్గా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. దీంతో పాటుగా అలవీరా జ్యూస్ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు చాలా రకాల షాపులలో అలవీరా జ్యూసెస్ అవైలబుల్గా ఉన్నాయి. మెడికల్ షాప్లో, ఆయుర్వేద షాప్లో అలవీరా జ్యూసెస్ లభిస్తున్నాయి. సో ఈ అలవీరా జ్యూస్ కూడా ఉదయం రాత్రి తగు మోతాదులో కనుక తీసుకున్నట్లయితే సహజంగా టెస్టోస్టిరాన్స్ పెంచుకోవచ్చు. దీంతో పాటుగా వాటర్ మిలాన్ చాలా ఎక్సలెంట్ ఫ్రూట్ అని మనం చెప్పొచ్చు. ఇది సీజనల్ ఫ్రూటే, బట్ ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనిషికి మంచి బలాన్ని పెంచడంలో, సెక్సువల్ పరంగా బలహీనత తగ్గించడానికి, హార్మోన్స్ డెవలప్ చేయడానికి చాలా విధాలుగా ఈ వాటర్ మిలాన్ అనేది ఉపయోగపడుతుంది. బాడీ కూడా మంచి కూల్ తత్వాన్ని, అంటే మంచి చలవతత్వాన్ని కూడా కలిగిస్తుంటుంది. సీజన్ వచ్చిన సందర్భాలు అంటే సమ్మర్లో ఈ వాటర్ మిలాన్ని మాత్రం ఎంత ఎక్కువగా తీసుకోగలిగితే అంత ఎక్కువగా తీసుకోండి. దీనివల్ల మీకు మంచి మళ్ళీ సీజన్ వచ్చేదాకా కూడా దాని యొక్క ఎఫెక్ట్ అనేది మీకు ఖచ్చితంగా పనిచేస్తుంది. సో అందుకే వాటర్ మిలాన్ చాలా అద్భుతమైన ఫ్రూట్, ఆకలితో పాటు దాహాన్ని కూడా తీర్చేటటువంటి ఏకైక ఫ్రూట్ వాటర్ మిలాన్. సో ఇలా నేను ఈ చెప్పిన ఈ చిట్కాలను సహజంగానే మనము టెస్టోస్టిరాన్ని పెంచుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. కానీ బయట దొరికేటువంటి టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ఇంజెక్షన్స్ ఎక్కించుకోవడం వల్ల లేదా వాటికి సంబంధించినటువంటి ట్యాబ్లెట్స్ వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్సింగ్ అయ్యి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ విషయాలలో మీరు డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రమే మెడిసిన్స్ వాడుకోవాలి. అది అలోపతిగా కానివ్వండి, ఆయుర్వేదికే కానివ్వండి, డాక్టర్ల సలహాలు సూచనలు లేకుండా సొంత ప్రయోగాలు మాత్రం చేయకూడదు. ఆయుర్వేదిక్ లో వచ్చేసరికి న్యాచురల్ గా ఇలాంటి అంటే మనం హెర్బల్స్ తోటే ఇంప్రూవ్ చేసుకునేటువంటి మెడిసిన్స్ కూడా చాలా వరకు అందుబాటులో ఉన్నాయి.
సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాకపోతే కొంత లాంగ్ టైం అనేది పడుతుంది, అంటే రిజల్ట్ అనేది నిదానంగా వస్తుంది, బట్ దానికి మళ్ళీ మనం కాపాడుకుంటే అది లైఫ్ టైం ఉంటుంది. ఇంగ్లీష్ మెడిసిన్స్ ఏంటంటే ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుంది, దాని తర్వాత మళ్ళీ డౌన్ అయిపోతుంది. సో ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి అని అర్థం చేసుకొని దాని ప్రకారము ఆ మెడిసిన్స్ని ఫాలో అని అవ్వడం వల్ల ఇలాంటి వాటి నుంచి మనం అంటే ఈ సైడ్ ఎఫెక్ట్స్ నుంచి మనం దూరంగా ఉండవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.